హలో సార్, బాగున్నారా అండి? ముందుగా అయితే మన మెగాస్టార్ బర్త్డే ఇవాళ విష్ చేయాలి కదా మన తరపు నుంచి. మరి ఆఫర్ కూడా ఇవ్వాలి మరి మీరు మెగాస్టార్ గారి బర్త్డే కాబట్టి కస్టమర్కి ఇవ్వాలి.
మెగాస్టార్కి ఇవ్వాలా, మనకి కస్టమర్కి ఇవ్వాలా? ఓకే, ఎందుకంటే మెగాస్టార్ చేసే పనులు కూడా, పవన్ కళ్యాణ్ పనులు కూడా చాలా మంచి పనులు చేస్తున్నారు, చాలా ఒప్పుకుంటున్నాను నేను కూడా.
ఓకే, అవును నిజంగా అండి, అవును.
ఎందుకంటే నా నేనైతే మాత్రం మనస్ఫూర్తి చెప్తున్నా, నా ఫ్యాన్ అయితే రవితేజ అని.
రవితేజ గారి ఫ్యాన్సా?
నేను మా పిల్లలు మొత్తం మెగా సరే, కానీ అంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే, మొన్న కొత్త సినిమా చూసేసారా అండి? ఆహా, మెగా ఫ్యామిలీకి. అవునవును, పర్సనల్గా ఎవరిది వాళ్ళకు ఉంటుంది. బట్ వీళ్ళ నుంచి కూడా మనము ఆల్రెడీ మెగాస్టార్ గారి గురించి అంటే మనం మాటల్లో చెప్పలేదు అనమాట
ఆయన కష్టపడి వచ్చాడు కాబట్టి అందుకే ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను శ్రీకృష్ణ తరఫున.
నిజంగా. ఓకే, సూపర్ అండి.
ఓకేనా?
అండ్ మన సబ్స్క్రైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం విష్ చేయండి. అంటే చిరంజీవి గారు చూస్తారా అని కాదండి, అభిమానం.
కష్టపడి వచ్చాడు కాబట్టి ఆయన ఈరోజు ఇంత క్రేజీలో ఉన్నాడు కాబట్టి, ఆ క్రేజీ నుంచి తమ్ముడు కూడా హెల్ప్ చేశాడు కాబట్టి ఈరోజు పవర్ స్టార్ అయ్యారు.
అవును అవును. ఇప్పుడు మన పిఠాపురం,
అంటే వ్యాపారం కూడా వ్యాపారం గురించి అది చెప్తున్నా, ఎప్పుడైనా కష్టం ఉంటేనే తర్వాత సుఖం ఉంటుంది.
అవును నిజమండి. ఇప్పుడే మనం ఏదో కష్టం, అది కొన్ని రోజులు మాత్రమే వర్కౌట్ అవుతుంది.
ముందే సుఖం కావాలంటే ఏమీ రాదు. అది
కష్టపడి చేయాలి. ఇవాళ డిసప్పాయింట్ అయిపోయాం అనుకోండి, రేపటికి ఏం ఉండదు. ఒక ఓటమి ఒక గెలుపుకే అనుకొని వెళ్ళిపోవాలి.
ఓటమి వస్తేనే గెలుపు వస్తుంది,
నిజంగా అదొక గుణపాఠం కూడా అవుతుంది మనకు.
అది తెలివి వస్తుంది ఇంకా.
కరెక్ట్, అవును, ఎలా చేయాలనేది నేర్చుకుంటాం కూడా.
అది
నిజమేనండి. సో ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
మరి సోమవారం
సోమవారం శ్రీకృష్ణాష్టమి. సో మన ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే మన కృష్ణుడు, మన SriKrishnaSarees అని చెప్పేసుకోవచ్చు అనమాట.
మన కృష్ణుడు అన్నీ ఇస్తా ఆఫర్లు.
Okay, super.
Actual first ఒకటి ఇస్తున్న షాంపీలు, ఇంకా బేలు రాల,
ఆహాహా, వావ్, పట్టు శారీ అండి.
పట్టు కాదు దాన్ని పట్టుకోండి.
పట్టు కాదు, పట్టుకోండి నా పట్టే కదా సార్, కాదా? ఏంటి ఇది మరి? పట్టు జరీ, ఇదిగోండి American georgette.
American georgette
Okay,
only sari వస్తుంది.
బ్లౌజ్ రాదు, పళ్ళు ఏమో చిట్ పళ్ళు వచ్చింది. ఓకే, నెక్స్ట్ నా క్వశ్చన్ చెప్పండి.
దీని వాల్యూ ఎంత తెలుసా మీకు? Three thousand above.
Okay, మన SriKrishnaSarees ప్రైస్?
చెప్పలా, ఇంకా బేలు రాలా నాకు.
ఓకే,
ఒకవేళ వచ్చినా చాలా తక్కువ పెడతా రేటు.
సూపర్ అండి. సో
అంటే మంచి రోజు, మేఘా పుట్టినరోజు,
ముందుగా ఒక బెల్లం ముక్క చూపించినట్టు ఒక ఆశ చూపిస్తున్నారండి ఒక చీరను పెట్టయితే మాత్రం.
ఈలోపు మనం వీడియోలు అన్నీ అయిపోయినప్పుడు వస్తే వీడియో ఇచ్చేస్తాను నీకు.
ఓకే, ఈ లోపల బెయిల్ వస్తే మాత్రం మీకు ఇచ్చేస్తా.
బేల్స్
బెయిల్స్ ఒకటి కాదండి బాబు, చాలా వస్తాయి అనమాట.
అది ఫ్రెష్ ఐటమ్ అండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
వస్తే మీకు చూపించేస్తారు. బట్ మీకు ఒక ఓకే డ్యామేజ్ ఏమి ఉండదు.
బయట కొనాలంటే మాత్రం మూడు వేలు అబోవ్నే.
ఓకే,
శ్రీకృష్ణ పెడితే మాత్రం రేట్ డౌన్.
ఖచ్చితంగా కోసేస్తారు, సగానికి అలా కోసేస్తారు అనమాట.
సోమవారం చెప్పలేము, కాయరాజ కాయలాగా ఉండాల్సింది.
ఓకే ఓకే, నైస్ అండి.
ఓకేనా?
సో వీటిల్లో వస్తాయి మనకు శారీస్. మేబీ ఈ రోజు నేనున్న టైంలో వస్తే కనుక వీడియో చేసేస్తాను, లేకపోతే నెక్స్ట్.
మీ అదృష్టం అది.
నిజమేనండి, అసలు మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా మిస్ అయిపోతున్నారు నేను లేట్ చేయడం వల్ల.
సో సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం.
చాలామంది మీ వీడియో బాగుంటున్నాయి, మీ వీడియోస్ మనవి ఉంటాయి కదా, చాలా బాగుంటున్నాయి, ఓపెన్గా చెప్తున్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్తే వ్యాపారం ఉంటుంది, లేని వాళ్ళకు కూడా సొల్యూషన్ ఇస్తున్నారు.
వీడియోస్ అవును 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 నిజంగా
మీరు ఎంతవరకు చిన్నవాళ్ళని చూస్తున్నారు, పెద్దవాళ్ళని చూడలేదు అని. కానీ చిన్నవాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే మేము పెద్దవాళ్ళ వాళ్ళని కోరుకుంటున్నాం అనుకున్నాం.
అవును
మీరు పెద్దవాళ్ళు అవుతే చిన్నవాళ్ళు మీరు ఎంకరేజ్ చేయాలి. మన పెద్దవాళ్ళు ఏమని చెప్పి చిన్నవాళ్ళని ఎప్పుడూ వదిలేయద్దు.
అవును కరెక్ట్. నిజంగా మనము ఏదైతే చూపిస్తామో అదే మనకు తిరిగి వస్తుందండి. నిజంగా సార్ అయితే మాత్రం ఈ విషయంలో సూపర్ అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా రీసేల్ పర్పస్ అయినా లేకపోతే ఇంకెవరికైనా కూడా మంచిగా హెల్ప్ చేస్తారు. సో లెనిన్ శారీస్ అనుకుంటా మేబీ. ఓకే ఓకే, మెగా పుట్టినరోజు super.
టైటిల్ మెగా పుట్టినరోజు.
So first beautiful sari sapota colour కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. విత్ బ్యూటిఫుల్ జరీ బోర్డర్ అనేది సిల్వర్ తో వచ్చింది.
ఈ మన రెండు రాని మూడు రాని నాలుగు వీడియో రాని అందరు గందరగోళంగా ఉంటుంది.
సార్
కొంచెం తెలివిగా ప్లాన్ చేసుకోండి మీరు కూడా.
ఓకే,
మీరు గందరగోళం చేశారు, మీరు నాకు గందరగోళం చేశారు అనుకోండి, ఈ లోపు ఆఫ్లైన్ వాళ్ళు వాళ్ళకి నన్ను గందరగోళం చేస్తారు.
వెళ్ళిపోతా ఉంటాయి, వాళ్ళు వచ్చి గందరగోళం చేస్తారు. నిజమే.
ఓకేనా?
ఓకే ఓకే, లెనిన్ మీద digital print.
నేను డిజిటల్, ఇది ఫ్రెష్ ఐటమ్,
Okay, fresh item అంటే ఎలాంటి మిస్టేక్ ఉండదు.
సరుకు తక్కువే ఉందండి.
ఓకే సార్, అంటే ఇప్పుడు మనకు బ్లౌజ్ కూడా ఉంటుందా లేకపోతే?
చీర జాకెట్ అన్నీ వస్తాయి.
ఓకే, పళ్ళు పార్ట్ అండ్ లాస్ట్లో ఒకసారి ఓపెన్ చేస్తారులేండి, తొందరపడకూడదు మనం, అంతే కదా మరి, ఒకసారి చూడాలా, అది రూలు.
మొదలుపెట్టేటప్పుడు మీరు కూడా
సో అందులోనూ ఈరోజు మెగాస్టార్ బర్త్డే, అసలు రూల్ మర్చిపోతే ఎలా అండి. సో కలర్స్ చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం డబ్బులు తీసుకొని రండి.
ఏ ఐటమ్ ఐటమ్ రేటు మెన్షన్ చేస్తామండి.
ఓకే, అంటే మనకు కొన్ని ఐటమ్స్ కలుస్తూ ఉంటాయి అన్నమాట వీడియోలో, ప్రతిదీ నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తాను. ఇది వచ్చేసరికి వరలీ ప్రింట్ వచ్చింది, ఇది బాతిక్ డిజైన్ వచ్చింది, అండ్ ఇది వచ్చేసరికి ఇక్కత్ టైప్లో వచ్చిందండి. ఇది ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ భలే ఉందండి అసలు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్,
కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే నైస్.
హోల్సేల్ కొన్న వాళ్ళకైతే రెండు వందల ఎనభై రెండు రూపాయలు.
ఓకే, హోల్సేల్ అంటే ఎన్ని తీసుకోవాలంటారు?
బేలు రాలా వస్తాయి కూడా. ప్రజెంట్ అయితే మనకి శాంపిల్స్ వచ్చినాయి
ఓకే, అంటే
పది ఎబో.
పది పైన. ఓకే, పది పైన తీసుకున్న వాళ్ళకి రెండు వందల ఎనభై రెండు రూపాయలు అయితే ఉంటుందన్నమాట. ఓకే, మరొక కలర్ అండి, గ్రే కలర్కి సీ గ్రీన్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది వర్లీ ప్రింట్లోని మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, super. And next beautiful design, super. ఇంతవరకు ప్రజెంట్ కలెక్షన్ ఉందండి. సో వీటిలో నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సరే ఏంటి సార్ ఈ శారీ ఏంటి?
చెప్పండి అది కూడా మీరే.
మీరే చెప్పండి, టిష్యూలా అనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ ఉంది.
సాఫ్ట్లోనే క్రషింగ్
ఓకే, సాఫ్ట్ పట్టులో క్రష్, చాలా బాగుందండి.
ఐదున్నర నుంచి ఆరున్నర,
ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, మూమెంట్ భలే ఉంది అసలు. ఐదున్నర నుంచి ఆరున్నర అంటే బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. Okay, price
five hundred.
Only ఐదు వందల రూపాయలు. సూపర్ అండి, చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి కలెక్షన్ అండి. రేపు పొద్దున్నే మనకు శ్రావణ శుక్రవారం ఉంది. రేపు పొద్దున కంటే వేరే ఊరైతే డెలివరీ కాదులేండి, నెక్స్ట్ ఫ్రైడేకి ప్లాన్ చేసుకోండి. దగ్గరగా ఉన్నవారైతే మాత్రం త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని రండి. మీరు పొద్దున వీడియో పెట్టారండి వీడియో పెట్టారండి అంటే సార్ నాలుగు ఛానల్స్లో ఇస్తారండి, ఏ వీడియోనే ఎట్లా తెలుస్తుంది. సో అందుకని ఏం చేస్తారంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రండి.
కస్టమర్ కూడా చెప్తున్నాను ఏంటంటే, అందరూ సారీ మీరు పెట్టారు, మీరు రేటు పెట్టారు అంటున్నారు.
అవును,
నా రేట్ నాకే ఐడియా ఉండదు, అంటే ఐడియా ఉంటుంది, కొనేది నేనే.
సారీ
ఇన్ని శారీస్ ఎన్ని వీడియోలు పెడుతున్నాను, ఏ వీడియో ఎత్తుకోవాలి నేను?
నిజమే నిజమే, వీడియో అంటే రోజుకి ఇస్తూనే ఉంటారు.
మీరు స్క్రీన్ షాట్ ఇచ్చారనుకోండి, రెండు నిమిషాల పని అయిపోతుంది, మూడు నిమిషాలు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అవును అవును కరెక్టే. మీరు ఇది శారీ నచ్చింది అనుకోండి, ఇది తీసుకొని వెళ్ళిపోండి. ఈ శారీ కావాలండి అని చెప్తే మీకు వీటిల్లో కలర్స్ అనేది తీసిస్తారనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొకటి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బ్రిక్ కలర్ కాంబినేషన్. ఇది ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. స్కై బ్లూ కలర్కి రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్కి విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే వస్తుంది. మూమెంట్ మీకు అర్థమైపోతుంది కదా శారీ ఎంత బాగుంది, ఎంత మంచి ఫైన్ క్వాలిటీ వచ్చింది అని చెప్పేసి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. ఇలా మనకు టూ లైన్స్ పెడుతున్నారు కాబట్టి టిక్ మార్క్ తీయడం మాత్రం మర్చిపోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయే కలెక్షన్ అనమాట. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉంటే మాత్రం మీరు చక్కగా షాప్కి రండి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయే కలెక్షన్ అండి. అండ్ మరొకటి green and red colour combination వస్తుంది. అండ్ మరొక beautiful colour combination. Next beautiful sari, nice, మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి, bottle green, blue and blue combination. Fabric అయితే హైలైట్ అండి. మూమెంట్ ఇదిగోండి, మూమెంట్ అర్థమవుతుంది. పిల్లలకి డ్రెస్ కుట్టించినా కూడా అండి కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది అనమాట కలెక్షన్.
ఎంతో క్లోజ్ చెప్పా కదా, five hundred.
ఓకే, ఈ సారీస్ Five hundred rupees ఉంటుంది. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, linen cotton.
నెలిన్ ఐటమ్ అండి, Fresh item, చీర జాకెట్, కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
okay, చాలా బాగుంది ఈ శారీ అయితే. శారీ బ్లౌజ్ రెండు కలిపి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. సూపర్ అండి అసలు నిజంగా ప్రైస్ నేనే నమ్మలేకపోయాను అనమాట. ఇంత మంచి కలెక్షన్ కదా. పెట్టుబడి పర్పస్కి అయితే మాత్రం హ్యాపీ అండి అసలు. ఒక బ్లౌజ్ కొన్న ప్రైస్తో మీరు ఈ విధంగా తీసేసుకోవచ్చు అనమాట శారీ అనేది.
కొంతమంది కస్టమరు మా దగ్గర పొద్దున వాళ్ళు ఫోన్ చేశారు, సార్ పోస్టర్లు వేశారు మీరు ఇరవై రోజులు ఇంకా ప్యాకింగ్ కావాలని. టెన్షన్ ఎవరు పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే ఒకసారి పోస్టర్ కూడా లేట్ అవుతుంది ఈ మధ్య. మన ఒక్క ప్యాకింగే కాదు, మన మన గుంటూరులో ఎంతో ప్యాకింగ్లు వస్తూ ఉంటాయి, కొంచెం లేట్ అవుతూ ఉంటుంది.
అవును, ఆన్లైన్ అనేది అవును
ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం తెలియదు.
అసలు
శ్రీకృష్ణాని కొట్టులో మాత్రం ఎవరు బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
నిజంగా.
లేట్ అయితే సరే మాకు కాల్ చేయండి, వాళ్ళకి ఎమ్మడే రిప్లై ఇస్తాము.
ఓకే,
లేదంటే మేము అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని అది ఎక్కడ ఉంది అనేది మీకు పాయింట్ కూడా చెప్పేస్తాం.
ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మీకు టెన్షనే అవసరం లేదండి. శారీ ఇక్కడ నుంచి మీరు పర్చేస్ చేశారంటే హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కలెక్షన్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. మిస్ అవ్వడము లేకపోతే పేమెంట్ తీసుకొని శారీ ఇవ్వకపోవడం అనేది అసలు జరగని పని అండి ఇక్కడ నుండి అయితే మాత్రం. బట్ ఈ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే చక్కగా మీరు రీసేల్ పర్పస్ ఎవరన్నా కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా షాప్కి రండి. షాప్కి వస్తే ఈ కలెక్షన్ కాదు మరికొంత కలెక్షన్ అనేది కూడా మీరు చూడొచ్చండి. ఒక శారీ కోసం వస్తే మీరు ఖచ్చితంగా ఒక నాలుగైదు తీసుకెళ్ళిపోతారు అనమాట. ఎందుకంటే అంత రీజనబుల్ కాస్ట్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుందండి. అండ్ ఇవి వచ్చేసరికి మనకు ఆ లెనిన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. అండ్ వీటి మీద కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి. పెట్టుబడికి ప్రత్యేకం అని చెప్పొచ్చు. సో పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్స్కైనా ఏంటంటే పెట్టుబడి పెట్టుబడిగా ఎవరైనా ఇవ్వాలి అంటే బ్లౌజ్ అలా కాకుండా సింపుల్గా మన బడ్జెట్లో ఇలా శారీ ఇచ్చేసేయచ్చు. డైలీ వేర్ పర్పస్కైనా కూడా బాగుంటుంది.
శ్రీకృష్ణ అంటే ఒక మాయా బజారే.
నిజమే, వెతికే కొద్ది దొరుకుతూనే ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడో చెప్పాను, సముద్రం అండి. షాప్ చూస్తేనేమో ఎవరు నమ్మరు అసలు ఇంత కలెక్షన్ ఇక్కడే నా వీడియోలు తీస్తుంది అని అనుకుంటారండి. అట్లా ఉంటుంది,
ఆ షాప్కి వెళ్తున్నారు, ఈ షాప్కి వస్తున్నారు.
ఎక్కడా తెలియట్లేదు వాళ్ళకి. నిజమే, అలానే ఉంటుందండి. అసలు ఇందులో నా వీడియోలు తీస్తుంది అనుకుంటారు, ఎందుకంటే అంత కలెక్షన్ ఉంటుందండి. షాప్ మళ్ళీ చిన్నదన్నమాట. ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో కదా, ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
నేను చెప్పింది అదే, చిన్న వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు అని చెప్పింది అదే. నేను నన్ను కాదు కస్టమర్లు కూడా అమ్ముకున్న వాళ్ళు కూడా ఈరోజు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని కోరుకునే ఫస్ట్ నేను నేనే.
అవునవును అవును అవును, సపోర్ట్ చేయాలి ఎవరికైనా కూడా, ఎందుకంటే పాపం వాళ్ళకి తెలియదు బిజినెస్ చేయాలనే తపన ఉంటుంది, సాధించాలని.
అందుకే ఆఫర్ ఇచ్చింది వాళ్ళకి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని ఆఫర్ ఇస్తుంది.
ఆ
ఎందుకంటే మిగిలిన తేండమ్మా అంటున్నా, ఒక మంగళవారం శుక్రవారం తక్కువ.
అవును, మిగిలిన రోజులు
కానీ ఇంతవరకు ఒకటి తేలా తెచ్చినా రెండు మూడు చీరలు తెస్తున్నారు, తెచ్చేయండి అంటున్నా.
అవును సేల్ అయితే మంచిదే కదా సార్, అక్కడ నుంచి మోసుకొని రావాలని లేదు కదా.
వాళ్ళు చేత బరువు తేలేరు కదా వాళ్ళు కూడా, అందుకని వాళ్ళు కూడా అర్థం చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుంటున్నారు.
అవునవును కరెక్టే. నిజంగా కలెక్షన్ అయితే నిజంగా అండి ఎంత బాగుందో అసలు సారీ. ఇదిగోండి స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
ఇది ఇంతవరకు అండి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, పెట్టుబడులకైనా డైలీ వేర్కైనా కూడా అండి.
Pure laser original
Okay, original laser వస్తుంది క్వాలిటీ. ఓకే, ఇదండి రఫ్ అండ్ టఫ్ అండి, బండకేసి బాదుకున్నా కూడా క్వాలిటీ పోయేది ఏముండదు.
చీర జాకెట్,
ఓకే, శారీ అండ్ బ్లౌజ్ రెండు వస్తుంది.
డ్యామేజ్ మిస్ప్రింట్ ఏది ఉండదు.
ఓకే, only three hundred rupees.
కేవలం three hundred
Nice.
set ఇది.
Okay sir, set wise తీసుకోవాలా ఒకటైనా ఇస్తారా?
ఒకటేని ఇస్తా.
ఒకటైనా ఇస్తారు, బట్ రీసేల్ పర్పస్ ఏంటంటే ఇలా సెట్ ఒక డిజైన్లో అన్ని కలర్స్ తీసేసుకోవచ్చు అండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. సో మనకు బార్డర్లో కలర్ అంటే ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ ఏం లేదు, సెల్ఫే కాబట్టి సెల్ఫ్ బ్లౌజ్ అండ్ పళ్ళు అనేది వస్తుంది అనమాట. ప్రైస్ కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా బాగా వచ్చింది. క్వాలిటీ అయితే మాత్రం మీకు సూపర్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ మరొక డిజైన్ అనమాట, black colour, brown colour, bottle green colour combination. And next వచ్చేసరికి పెసర గ్రీన్ కాంబినేషన్.
ఇదే ఐటమ్ బాక్సుల్లో పెట్టి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నారు.
బాక్స్కి ఆ ప్రైస్ ఇచ్చినట్టే మనం శారీ అయితే అదే ప్రైస్కి ఇస్తారు మీకు కూడా.
మీకు బాక్స్ కావాలని చెప్పండి,
బాక్స్ ఖరీదు
అంత ఆశ నాకు లేదు. మూడు ఇరవై ఐదుకి ఇస్తా,
మూడు ఇరవై ఐదు, పాతిక రూపాయలు తీసుకున్నారనమాట. ఓకే, అవునవును నిజంగా అండి.
వంద రూపాయలు తగ్గించాం కదా.
సో గిఫ్ట్ ప్యాక్గా ఎవరికైనా కావాలి అని అంటే మీరు బాక్స్ లాగా తీసుకోవచ్చు, డైలీ వేర్.
నెక్స్ట్ వీడియోలో కేరళ జకాటు, కేరళ పాయలు అన్నీ వచ్చినాయి.
ఓకే, సూపర్ అండి.
డిఫరెంట్ ఐటమ్ అవి కూడా.
ఆహాహా, ఓకే. అండ్ మరొక డిజైన్ అండి, ఎక్సలెంట్గా ఉంది ఈ డిజైన్ కూడా. సో డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. నేను మరలా చెప్తున్నాను, పదే పదే ఎందుకు చెప్తున్నాను అని అనుకోవద్దు, మీ అందరికీ కూడా తెలుసు. మనం ఎప్పుడు ఇక్కడ నుంచి వీడియో చేసినా కూడా SriKrishnaSarees నుంచి ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి కలెక్షన్ అనేది, దట్టు మన బడ్జెట్లో శారీస్ కలెక్షన్ అనేది చూడొచ్చు. సో కొన్ని డిజైన్స్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయి, కొన్నిట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఆల్రెడీ ఒక మేడం గారు అన్నారు, ఊరి పేరు చెప్పను కానీ, సార్ ఇలాగ మీకు డబ్బులు పంపిస్తాం, మరి సరుకు పంపిపోతే మా పరిస్థితి ఏంటి సార్ అని. మా ఛానళ్ళు నాలుగు ఉంటాయి, అన్ని ఛానల్లో మీరు చూసుకోండి.
అవును, ఎక్కడ
కామెంట్స్ అంటే ఏది ఉండదు బ్యాడ్, అన్నీ గుడ్డే ఉంటాయి, నో బ్యాడ్, అందరు వెరీ గుడ్ వెరీ గుడ్ ఉంటారు.
అవును అవును అవును
హెల్పింగ్లో శ్రీకృష్ణ అని ఉంటాడు ఎప్పుడైనా సరే.
అవును,
కానీ మీరు చెప్పింది కరెక్టే, కొంతమంది చేస్తున్నారు, అది నాకు తెలిసి చాలా తప్పు అది అలా చేయటం.
ఆన్లైన్లో కొన్ని ఉన్నాయి కదా.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, మన షాపుని నమ్మి మన పేరుని నమ్మి చీరలు కొంటూ ఉంటారు. అలా చేస్తుంటే వాళ్ళు కూడా మన కస్టమర్ దూరం అయిపోతుంటారు.
అవును,
పది మందిలో ఒకడు దొంగోడు ఉన్నా తొమ్మిది మంది నిజా తొమ్మిది మంది నిజాయితీ పరులు ఉన్నా వాళ్ళు దొంగలే అంటారు.
మిగిలిన వాళ్ళని అదే. అవును అవునవును, కరెక్టే.
అలా మనకు కూడా వర్తిస్తుంది. కాబట్టి మా ఛానల్ అయితే కనుక, మా షాప్ అయితే కనుక నో బ్యాడ్, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు.
అవునండి.
ఎందుకని చెప్తున్నానంటే నా షాప్ అందరూ తెలుసు, సో ఆంధ్రప్రదేశ్, ఇండియా, తెలంగాణ మొత్తం తెలిసిపోయింది, అమెరికా దాకా వెళ్ళిపోయింది అది, సింగపూర్ కూడా వెళ్ళింది.
అవునవును అవును
కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారు నాకు తెలియదు కదా, నా అడ్రస్ మొత్తం పూర్తి అందరూ తెలిసిపోయింది,
అవునవును, నిజమే. అవును, SriKrishnaSarees పలానా గుంటూరులో ఉంటారు అనేది.
వైష్ణవి కాబట్టి తెలిసిపోయింది.
అవునవును.
ఎందుకంటే చెప్తుంది, ఎందుకంటే అంటే మిమ్మల్ని తప్పంటలా నేను, అర్థం చేసుకోండి.
అవును.
మా వల్ల మీకు తేడా వస్తే మీరు యాక్షన్ తీసుకునే ఇబ్బంది లేదు.
అవును, అసలు మీరు డైరెక్ట్ షాప్కే వచ్చి మీరు కన్సల్ట్ అవ్వచ్చు అండి. ఇప్పటి వరకు ఒక పార్సల్ రాలేదని కానీ ఎవరినైనా చీట్ చేశారన్న ఫీడ్బ్యాక్ అసలు ఆ మాట చెప్పుకోవడానికి కూడా లేదనమాట.
ఒక ఊరు టెంపుల్కి వెళ్తేనే నేను టిఫిన్ చేస్తుంటేనే నా వాయిస్ విని పిల్ల ఏంది శ్రీకృష్ణ అంకుల్ వాయిస్లా ఉంది అని చెప్పేసి లోపల నుంచి వచ్చేసింది.
ఎవరు అడిగారు కదా సార్? అవునవును అవును అవును
లోపల నుంచి టిఫిన్ చేసి అంత అయిపోగానే అమ్మ అమ్మ శ్రీకృష్ణ అంకుల్ అమ్మ గుంటూరు షాప్ అమ్మ అంది. తను నన్ను గుర్తుపట్టింది, తను నేను గుర్తుపట్టలేను కదా.
తెలియదు కదా. అవును, ఎవరు చూస్తున్నారు అనేది మనకు తెలియదు, బట్ మీరు అందరికీ తెలుసు కదా.
అది నేను అదే విషయం చెప్తున్నా మీకు కూడా.
అవును. మరొక డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, నైస్. అండ్ మరొక beautiful collection, grey colour combination, mustard yellow colour combination. And ఇది వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా చూసినట్లయితే. సో ఈ కలెక్షన్లో
అసలు మొత్తం డిఫరెంట్గా ఉంటాయండి అన్ని.
ఇది టూ డీ కలెక్షన్ టైప్లో వచ్చింది.
నో ఐరన్ అండి,
అవును, ఐరన్ చేసే పని లేదు, చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా వాష్ చేయాలని కూడా లేదు.
వాష్ చేసుకోవాలి ఐరన్.
ఎట్లయినా సరే రఫ్ అండ్ టఫ్గా మీరు యూస్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. మరొక కలర్ అండి, కాంబినేషన్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే, నైస్.
ఈ వీడియో మొత్తం స్టాక్ చాలా లిమిట్ అండి.
సో కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమే అనమాట. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీరు చక్కగా పేమెంట్ చేసేసిన తర్వాత అడ్రస్ అది పంపించేసేయండి. రీసేల్ పర్పస్కి అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి. మరొక beautiful colour, purple colour combination,
కొంతమంది అంటున్నారు స్టాక్ మాకు అందట్లేదు Sir అని.
maroon.
నాకు చెప్పాక స్టాక్ తక్కువ ఉన్నప్పుడు ఆఫ్లైన్ వస్తుంది, ఆన్లైన్ వస్తుంది. ఒకరు బుక్ చేశారు అనుకోండి ఐటెం అయిపోతుంది, నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వలేకపోతుంది.
అవునవును, కొంత లిమిటెడ్ స్టాక్ అనేది కొంత కలెక్షన్ ఉంటుందండి. నైస్, మంచి గ్రీన్ కలర్, బ్లాక్ కలర్లో ఫ్లోరల్ అండి. బ్లాక్లోనే మరొక డిజైన్ అండి. డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. Green colour, leaf pattern design blue కలర్తో, maroon colour combination, light pastel colour combination అండి. ఇది సంపంగి కలర్ అండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
కొత్త కోడళ్ళకి కొత్త చీరలు కూడా వచ్చినాయండి.
ఓకే okay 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 super super.
జిమ్మిక్ టైప్లో ఇంకో ఐటెం వచ్చింది, facial.
So most trending అండి స్పేస్ సిల్క్ శారీస్ అనేది ఇప్పుడు చాలా డిమాండ్గా ఉంది ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా. సార్ శారీస్ అయినా డిజైనర్ బ్లౌజెస్ కూడా తెచ్చారా? డిజైనర్ బ్లౌజెస్ లేవు, సో మనం ప్యారప్ చేసుకోవటమే.
అంత ఓపిక నాకు లేదు.
ఓకే, ఓన్లీ శారీస్ ఏనండి, స్పేస్ సిల్క్లో శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సో ఈ వీడియోలో మీరు చూసిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి ఉందండి, అది కూడా చూసేద్దాం మనం. ఇది కూడా మంచి ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. Pink colour, royal blue colour combination, black colour combination. ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి wine colour combination, bottle green colour combination, maroon colour combination. So super అండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో చూద్దాం.
టైటిల్ చెప్పాగా, టైటిల్ మేఘ.
చెప్పారు, ఏం చెప్పారు? మెగా పుట్టినరోజు. కరెక్టే, మెగా పుట్టినరోజు అండి టైటిల్ వచ్చేసరికి.
తర్వాత సోమవారం
సోమవారం వచ్చేసరికి కృష్ణుడి పుట్టినరోజు కాబట్టి అది కూడా స్పెషల్ ఉంటుంది.
మా దేవుడి శ్రీకృష్ణుడు.
మరొక వీడియోలో కలుద్దాం.